నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. హైదరాబాద్లో సెప్టెంబర్ మంత్ 52% అమ్మకాలు అనేవి పెరిగాయి. ఫ్లాట్స్ కావచ్చు, స్థలాలు కావచ్చు, ఏదైనా సరే. మరి ఈ నవంబర్ డిసెంబర్లో సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే రేట్లు కూడా పెరిగాయి కాబట్టి ఇప్పుడు అమ్మకాల విలువ శాతం పెరుగుద్దా తగ్గుద్దా? రేట్లు పెరగడం రియల్ ఎస్టేట్కి మంచిదా లేదంటే నష్టం చేస్తుందా అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి real estate analyst Nanduri Ravi Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైదరాబాద్లో ఈ లాస్ట్ సెప్టెంబర్ వరకు చూసుకుంటే 52% అమ్మకాలు అనేవి పెరిగాయి. సో ల్యాండ్ అయినా ఫ్లాట్స్ అయినా. బట్ ఏంటి అంటే అమ్మకాలతో పాటు రేట్లు కూడా పెరిగాయి. ఇది ఇక్కడ పెద్ద సమస్యగా ఏర్పడింది. సో ఈ రేట్లు కూడా పెరగడం వల్ల ఈ నవంబర్ డిసెంబర్స్లో ఈ అమ్మకాలు ఇంకా పెరిగే అవకాశం ఉందా, లేదు అంటే తగ్గుద్ది అంటారా?
ఎప్పుడైనా సరే అమ్మకాలు అంటే ఏంటి, రిజిస్ట్రేషన్ బట్టి వీళ్ళు అమ్మకాలను డేటా తీస్తారు.
అవును.
రిజిస్ట్రార్ ఆఫీసెస్ అందరూ కలిసి డేటా కొలెక్ట్ చేస్తారు. సో ఆ స్టాంప్ డ్యూటీ ఎంత వచ్చింది, ఎన్ని ప్రాపర్టీస్ రిజిస్టర్ చేశారు అన్న దాని మీద వస్తుంది. సో రిజిస్ట్రేషన్లు ఎప్పుడు జరుగుతాయి? ప్రాపర్టీ ఎండ్లో రిజిస్ట్రేషన్ జరుగుతాయి. ఇప్పుడు ఒక బిల్డింగ్లో మనం ఒక అపార్ట్మెంట్ మనం కొనుక్కుంటే మనకి ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద అగ్రిమెంట్ ఫర్ సేల్ అని ఉంటుంది. అంతే తప్పితే అప్పటికే సేల్ డీడ్ వాళ్ళు ఇచ్చేయరు. సేల్ డీడ్ మనకి చివరిలో ఇస్తారు. అంతా మనం కట్టేసిన తర్వాత ప్రాజెక్ట్ రెడీ అయిపోయిన తర్వాత సేల్ డీడ్ ఇస్తారు. అలాగా హ్యాండింగ్ ఓవర్ చాలా జరిగాయి లాస్ట్ క్వార్టర్లో. మీరు చెప్పేది సెప్టెంబర్ క్వార్టర్కి, ఆ క్వార్టర్లో జూలై నుంచి సెప్టెంబర్ లోపల చాలా జరిగాయి కాబట్టి ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా సేల్స్గా కనిపిస్తున్నాయి. అది ఒక పాయింట్. రెండోది, ఇంకా ల్యాండ్ విషయానికి వచ్చేటప్పటికి బల్క్లో చాలా మటుకు సేల్స్ ఇప్పుడు బల్క్లో చాలా మంది హైదరాబాద్ పట్ల చూపిస్తున్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా Hyderabad compared to other metros, మన హైదరాబాద్ గురించి మాట్లాడేటప్పుడు హైదరాబాద్ ఒక నగరం, అవునా?
అవును.
చెన్నై ఒక నగరం, బెంగళూరు ఒక నగరం, బాంబే ఒకటి, అలా ఢిల్లీ ఒకటి, కలకత్తా ఒకటి, పూణే ఒకటి, ఇలా నగరాల గురించే మనం మాట్లాడుకోవాలి, కంపేర్ చేయాలి.
అవును.
సో ఆ నగరాలతో పోలిస్తే చీప్, ఎప్పటికీ కూడా హైదరాబాద్ చీప్.
ఓకే.
ఓకేనా? ఇది షాకింగ్ అనమాట.
ఓకే.
మనం ఇక్కడి నుంచి ఇక్కడ డేటా చూసుకుంటున్నాం, మన చుట్టుపక్కల అన్ని నగరాల్లో ఈ నగరంలో చీప్.
అవును. అవును.
సో అందువల్ల అక్కడి నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యి బాంబేలో ఒక ఇల్లు ఉంటే అది అమ్మేస్తే రెండు ఇళ్ళు కొనుక్కోవచ్చు హైదరాబాద్ ఈరోజు కూడా.
ఓకే.
ఒకప్పుడైతే మూడు ఇళ్ళు కొనుక్కునే పరిస్థితి, ఇప్పుడు రెండు ఇళ్ళు కొనుక్కోవచ్చు ఇప్పుడు కూడా. అంత చీప్గా ఉంది మనకి.
ఓకే.
అదే మనకి గుర్గావ్లో అయితే 35,000 రూపాయలు SFT minimum ఉంటుంది గుర్గావ్లో, ఢిల్లీ దగ్గర నోయిడా, గుర్గావ్ వినే ఉంటారు కదా.
అవును.
మరి హైదరాబాద్ 35,000 రూపాయల ప్రాపర్టీ ఏది లేదు ఇప్పుడు కూడా. సో కాబట్టి అక్కడి నుంచి అమ్ముకుని ఇక్కడికి వచ్చేసే వాళ్ళు చాలామంది సెటిల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే హైదరాబాద్ క్లైమేట్ అలాంటిది. ఇవన్నీ ఇలా ఉంటే మీరు అడిగిన స్పెసిఫిక్గా నవంబర్, డిసెంబర్ ఈ రెండు నెలలకి ప్రాముఖ్యత ఏమిటి?
డిసెంబర్.
నవంబర్లో మనకి మంచి రోజులు వచ్చేసాయి, అందరికీ తెలుసు కార్తీక మాసం.
అవును.
మనం అన్ని ఏది కొనుక్కోవాలన్నా కూడా ప్లాన్ చేసుకుని రిజిస్ట్రేషన్లు అవి ఇవి ఇప్పుడు నవంబర్లో చేసుకుంటారు ఒకటి. నెంబర్ 2 ఏంటంటే డిసెంబర్లో పిల్లలందరూ హైదరాబాద్లో చాలామందికి పెక్యులర్ ఏంటంటే చాలామంది తెలుగు వాళ్ళు యూఎస్కి వెళ్ళారు కదా. యూఎస్ఏలో చాలామంది ఉంటారు, ప్రతి వాళ్ళకి చుట్టాలు ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు. యూఎస్ అంటే ఇప్పుడు ఒక మనకి ఇంకొక స్టేట్ లాగా అయిపోయింది, ఇండియాలో ఒక స్టేట్ లాగా. సో యూఎస్ నుంచి వీళ్ళ పిల్లలు తల్లిదండ్రులు చూడడానికి వస్తారు. యూఎస్ నుంచి వాళ్ళ హాలిడేస్ లాంగ్ వీకెండ్ అని చెప్పి క్రిస్మస్ ఆ టైంలో వాళ్ళకి లాంగ్ వీకెండ్ కింద వస్తూ ఉంటే చాలామంది. సో ఆ విధంగా మనకి హైదరాబాద్కి వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు పిల్లలు తల్లిదండ్రులకి ఏదైనా చేయాలని, లేకపోతే వాళ్ళకే భవిష్యత్తులో ఇదంతా ప్లానింగే కదా, అక్కడే ఉండిపోదామని వెళ్ళరు కదా.
అవును.
కొంతమంది 5 ఏళ్ల తర్వాత రిటర్న్ అయ్యి వద్దామని ఉంటారు కదా. ఇట్లా వెళ్ళేవాళ్ళు అట్లా వచ్చేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ పర్టికులర్ పీరియడ్లో డిసెంబర్ ఎండ్ లోపల వాళ్ళందరూ కూడా కొంటారు. జనరల్గా 40% సేల్స్ ఈ క్వార్టర్లో అవుతాయి. అర్థం అక్టోబర్ టు డిసెంబర్ మధ్యన మొత్తం ఇయర్లో అయ్యే దానిలో 40% సేల్స్ ఈ క్వార్టర్లో అవుతాయి. ప్రతి క్వార్టర్లో కొంచెం 20-20 ఉంటే ఈ క్వార్టర్లో మాత్రం 40% ఉంటుంది.
ఓకే.
సో ఆ విధంగా ఈ క్వార్టర్లో మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా మటుకు ఈ క్వార్టర్లో అదే ట్రెండ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నవంబర్ డిసెంబర్ ఎండ్కి హైదరాబాద్కి రియల్ ఎస్టేట్కి పూర్తి క్లారిటీ వస్తుంది.
ఓకే.
ఒకవేళ కనుక ఆ విధంగా గ్రోత్ లేకపోతే, సేల్స్ లేకపోతే, చాలామంది కాసు కూర్చున్నారు అమ్ముడు పోతాయి అమ్ముడు పోతాయి అని చెప్పి.
అవును.
మీరు చెప్పినట్టు ఎంక్వైరీలు రాగానే అడిగారు అంతే, కానీ కొనుక్కుంటున్నారా? లేదు. ఎంక్వైరీస్ వస్తుంది, కొన్ని ఎంక్వైరీస్ పెరిగాయి, పెరిగిన మాట వాస్తవం. ఈ ఎంక్వైరీస్ రాగానే కాస్త ఇంట్రెస్ట్ చూపించడం మొదలు పెట్టగానే బిల్డర్స్ కొంచెం ఆశతోటి రేట్లు పెంచేస్తున్నారు. మీరు అడిగిన దానికి యాక్చువల్గా ఏంటి, రేట్లు పెంచేందుకు డిమాండ్ అంత డిమాండ్ అయితే లేదు ఇప్పుడు.
ఓకే.
డిమాండ్ అయితే అంత లేదు, కానీ ఊర్లో ఎంక్వైరీస్ వస్తున్నాయి. ఈ ఎంక్వైరీస్ రాగానే వీళ్ళు రేట్లు పెంచేస్తున్నారు. అందువల్ల ఆ రేట్లు పెరగటం వల్ల జరుగుతుంది తప్ప డిమాండ్ ఎక్కువైపోయి సప్లై తగ్గితే మనం ఎకనామిక్స్లో చెప్పుకునే విధంగా ఆ విధంగా జరగట్లే.
ఓకే.
సో సప్లై చాలానే ఉంది, అన్సోల్డ్ ఇన్వెంటరీ చాలా ఉంది, చాలా అన్సోల్డ్ ఇన్వెంటరీ ఉంది, రెడీ టు మూవ్ ప్రాపర్టీ చాలా ఉన్నాయి. అందువల్ల మనకి పర్టికులర్గా మనకి అందరికీ తెలుసు, అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయి, హై రేజ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటన్నింటిలో కూడా ఇంకా అమ్మనివి చాలా ఉన్నాయి అన్నమాట.
ఓకే.
సో మనము ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే డిసెంబర్లో వచ్చిన ఎన్ఆర్ఐ పిల్లలు ఎంతవరకు హైదరాబాద్లో ఈసారి ఇన్వెస్ట్ చేస్తారు. ఎందుకు అంటే అక్కడ మనం చూస్తున్నాము, అక్కడ వాళ్ళ జీవితాలే చాలా కష్టాల్లో ఉన్నారు వాళ్ళు కదా.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఏ రోజు ఉద్యోగం ఉంటుందో ఏ రోజు ఉండదో, ఎప్పుడు లే ఆఫ్ డిక్లేర్ చేస్తారో, ఈ రకాలైనటువంటి భయాల్లో ఉన్నారు వాళ్ళు.
అవును. తెలీదు. అవును.
సో అందువల్ల ట్రంప్ ఎఫెక్ట్ అలా ఉంది కాబట్టి వీళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. భయం భయంగా ఉంది, క్షణక్షణం భయం భయం ఉంటుందో ఉద్యోగం ఉండదో, నాకున్న బ్యాలెన్స్ జాగ్రత్తగా పెట్టుకుంటే బ్యాంకులో రేపు పొద్దున్న ఉద్యోగం పోయినా ఒక 6 నెలలు సంవత్సరం గడపడానికి ఉండాలి కదా అని చెప్పి వాళ్ళు సేవింగ్స్ మోటోలో ఉన్నారు.
ఓకే.
అలా కొంతమంది ఈ భయానికి తట్టుకోలేక, ఈ టెన్షన్స్ తట్టుకోలేక ఎందుకు వచ్చింది అని అమ్మేసుకుని, యుఎస్లో కూడా హౌస్ సేల్స్ చాలా జరుగుతున్నాయి, అక్కడ అమ్మేసుకుని ఇక్కడికి వచ్చి పూర్తిగా సెటిల్ అయిపోయే వాళ్ళు కూడా కనిపిస్తారు, రీలొకేట్ అయిపోయే వాళ్ళు కూడా కనిపిస్తారు. కాబట్టి మనకి ఇప్పుడు మ్యాక్సిమం సేల్స్ ఇంకోలా అనలైజ్ చేస్తే మనం హై ఎండ్లో జరుగుతున్నాయి.
ఓకే.
ఏది సర్ప్రైజింగ్గా 3 కోట్లు ఆ పైన ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, 3 కోట్ల ప్రాపర్టీస్, వాటిల్లో సేల్స్ బాగా జరుగుతున్నాయి. కిందకు వచ్చేప్పటికి 1 crore 2 crores వచ్చేటప్పటికి ఇక్కడ వాళ్ళే కొనుక్కుంటుంటారు, ఇక్కడ వాళ్ళే జనరల్గా అలాంటివి ఎఫర్ట్ చేద్దాం అనుకుంటుంటారు. వాళ్ళ దగ్గర వాళ్ళు మాత్రం భయంతో వెయిట్ అండ్ వాచ్ మోడ్, ఇంకా తగ్గుతాయేమో, ఇంకేమైనా తక్కువకి వస్తాయేమో అని వాళ్ళు మాత్రం అలా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉంటారు.
ఓకే.
సో ఈ అనామలీ వచ్చేసింది ఇప్పుడు. ఒకప్పుడు ఏంటంటే కిందవి ఎక్కువ ప్రాపర్టీస్ తక్కువ రేట్లో ఉన్నాయి కదా అని ఎక్కువ మంది కొనుక్కుంటారని చెప్పి మనం ఇదివరకు అఫోర్డబుల్ హౌసింగ్ చాలా తొందరగా అమ్ముడుపోతాయని, ఇప్పుడు అలా లేదు.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు హై ఎండ్లో బాగానే ఉంది డిమాండ్. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే మన వాళ్ళు ఎన్ఆర్ఐస్ వాడుకుంటున్నారు. కింద మాత్రం ఇక్కడ మన వాళ్ళు మాత్రమే భయపడుతూ కొంత మన వాళ్ళకు కూడా లే ఆఫ్ రిప్లింగ్ ఎఫెక్ట్ ఇక్కడ ఉంది కదా
అవును సార్, స్టార్ట్ అయింది ఇప్పుడు మనకు కూడా.
మనకు కూడా. మనకి మీరు కరెక్ట్ పదం వాడారు, స్టార్ట్ అయింది, ఇంకా అంతం కాదు, ఇది ఆరంభం అని, ఇది ఊర్లే ఆరంభం, ఇంకా చూడాల్సింది పిక్చర్ బహుత్ బాకీ హే అంటారు అనమాట.
అవును సార్. అవును. ఓకే.
ఓకేనా? సో ఇంకా మనకు మార్చి వచ్చేటప్పటికి ఇంకా ఉద్యోగాలు చాలా కష్టాల్లో పాలవుతారని చెప్పి ఒక వీళ్ళ ఎక్స్పెక్టేషన్ ఇది. ఓకే, అలాంటి కైండ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్లో వీళ్ళ భయాలతోటి మనకి లోవర్ ఎండ్లో 1 crore అంటే అలా ఉన్న మాత్రం కావట్లే. సో పై మాత్రం బాగానే సేల్స్ అవుతున్నాయి.
ఓకే.
అదే అక్కడ అందువల్ల మీకు ఏంటంటే ఆ సేల్స్ ఫిగర్ మాత్రమే కదా, ఎన్ని యూనిట్స్ ఎంత అమ్ముడిపోయాయి, ఆ రెవెన్యూస్ ఎంత వచ్చింది గవర్నమెంట్కి, ఆ విధంగా చూస్తారు. కాబట్టి నవంబర్ డిసెంబర్ 2 కూడా మనకి పెరుగుతాయని మాత్రం అనుకోవచ్చు.
అంటే సార్ ఇంకొంతమంది అంటున్న దాని ప్రకారం ఇంతకుముందు మీరు లే ఆఫ్ల గురించి చెప్పారు. అయితే ఈ విధంగా జాబ్స్ లేక లేదంటే వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళు సెకండ్స్కి కూడా ఫ్లాట్స్ అమ్మేస్తారు, సో దానివల్ల ఇంకా రేట్లు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అని ఈ ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. మరి నిజంగానే మనకి సెకండ్స్లో ఫ్లాట్స్ దొరికే ఛాన్సెస్ కూడా ఉంటాయా?
ఎందుకంటే మీరు చెప్పింది వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుంది. అందరూ అదే దృష్టితో ఉంటారు కదా.
అవును.
సో వాళ్ళ లైఫ్ స్టైల్ ఆ యూఎస్లో ఉన్నవాళ్ళు ఒక్కొక్క స్టేట్లో ఉన్నవాళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నవాళ్ళు ఒక్కొక్కలా ఉంటారు. అక్కడ యూఎస్లో కూడా ఇలాగే ఇరుకుని ఇరుకుని అపార్ట్మెంట్స్లో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది న్యూయార్క్ సిటీలో అక్కడ వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అక్కడ చాలా కాస్ట్లీ కాబట్టి వాళ్ళు they can't afford.
Okay.
అదే న్యూజెర్సీ ఇటువైపు వచ్చేస్తే వాళ్ళు అక్కడ 1 ఏకర్లో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అలాగే మనకి సౌత్ కరోలినా, నార్త్ కరోలినా, ర్యాలీ ఇలాంటి ప్లేసెస్లో 1 ఏకర్ 1 ఏకర్, కాలిఫోర్నియా ఇలాంటి ప్లేసెస్లో 1 ఏకర్ 1 ఏకర్లో ఉంటారు. సో అలా పెద్ద ఇళ్లలో ఉండి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత అట్లీస్ట్ పెద్ద ఇంట్లో కాకపోయినా
ఒక చిన్న
కనీసం పెద్ద ఫ్లాట్లో అన్నా ఉంటారు అనుకుంటారు.
ఓకే.
అది అందువల్ల మనకి ఏంటంటే ఆ సెగ్మెంట్లో సెకండ్ కొనుక్కోరు, ఫస్టే కావాలనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి మెంటల్గా షాక్ ఉంటుంది, పిల్లలకి ఇంకా షాక్ ఎక్కువ ఉంటుంది, కల్చర్ షాక్ అంటాం, అది పిల్లలకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి హై ఎండ్లోనే, హై సెగ్మెంట్లోనే డిమాండ్ అలాగే ఉంటుంది, కొత్త వాటికి అలాగే డిమాండ్ ఉంటుంది. ఇంకా సెకండ్స్లో మనకు వచ్చేవి ఎవరు అంటే ఇక్కడున్న వాళ్ళు, ఇటు పక్కన ఇతర రాష్ట్రాల నుంచి రీలొకేట్ అయ్యేవాళ్ళు. వీళ్ళు సెకండ్స్లో మనకి 15,000 కొత్తది ఉంటే సెకండ్స్లో 3 ఏళ్ళది 4 ఏళ్ళది 10,000కే వస్తుంటే 5,000 రూపీస్ పెద్ద డిఫరెన్స్ కదా. సో అలాంటి సెగ్మెంట్ వాళ్ళు కొనుక్కుంటారు అనమాట. సో ఎన్ఆర్ఐస్ మాత్రం యూజువల్లీ న్యూ వన్సే కొనుక్కుంటారు. సో ఏదైనా ఓవరాల్గా హై ఎండ్లో డిమాండ్ మాత్రం అదే విధంగా ఉండే అవకాశం.
Okay, right, thank you so much.
Thank you.